గ్రామానికి చెందినటువంటిది. అంటే గార్లదిన్నె అనంతపురం జిల్లా, ఇది నంద్యాల జిల్లా పిఆర్పల్లి గ్రామానికి చెందినది. ముందరిది ఈ పుట్టగా వస్తున్నాడా? ఇది ఇది పిఆర్పల్లి గ్రామానికి చెందినది. వెనకమాల వస్తున్నది కృష్ణాపురం గార్లదిన్నె అనంతపురం జిల్లా వాస్తవాల జత. ఇది ఈ ఎన్నికలో వచ్చేది.
ఇద్దరు పట్టుకో. గొలుసేస్తాను చూడండి
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి జత డ్రాలో ఆరవ నెంబర్ అయినటువంటి శ్రీ ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు ఏమో లాగుతున్నటువంటి గిత్తనేమో గౌరవనీయులు రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలము, అనంతపురం జిల్లా వాస్తాల జత పోటీలో ఉన్నాయి. ఆ
అన్నా. కొంచెం మీరే కను అట్లా దేవుడు అట్లా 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 రాకూడదు
హలో, మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలము, నంద్యాల జిల్లా కమాండు. గౌరవనీయులు రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామము, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు.
అను.
వచ్చే రౌండ్ రెండవ రౌండ్. మొదటి రౌండ్ కనకపడి రేగింది, వచ్చే రౌండ్ రెండవ రౌండ్. ఇప్పటి వరకు మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గౌరవనీయులు మంగళ నాగయ్య పది రౌండ్లు పూర్తి చేసి నూట వంద అడుగుల నాలుగించెల దూరాన్ని లాగారు. ఆ ఆహాహా.
దయచేసి ప్రేక్షకులు బార్డర్ లైన్ అవతల ఉండాలి, గమనించాలి. ఇంకా మాటి మాటికి కమిటీ వారు అంటే ఇంకా ఏడ. దయచేసి గమనించాలి, బయటికి వెళ్ళాలా.
ఈడేం బండి తాగినట్టు ఈడేం వస్తాడు సరే. ఈడ ఎవరికి భయపడుతున్నావు అని తాగినోనికి.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ మూడవ రౌండ్. స్పీడ్ స్పీడ్ కోటిది మందకోడిగా ఉంది. వేగాన్ని పుంజుకోవాలా చూసుకో. డీజిల్ గీజిల్ ఏమన్నా పెట్రోల్. మూడవ రౌండ్ వైపు పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి. ఎడమ వైపు లాగుతున్న గిత్తనేమో శ్రీరాములు యాదవ్ గారు గౌరవనీయులు పిఆర్పల్లి గ్రామానికి చెందినది. ఎడమ వైపు లాగుతున్న గిత్తనేమో కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలము, అనంతపురం జిల్లా వాసుల జతది. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
ఆయన వచ్చినా కరెక్ట్ వచ్చినప్పుడు వచ్చి ఫోను.
కోటి కోటి.
నేను ఎట్లా జరిగి
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మూడవ రౌండ్లో మిత్రమా ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు శ్రీరాములు యాదవ్. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. ఇదే వేగాన్ని పుంజుకుంటే మంచి స్థానంలో ఉంటావు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. వేగవంతమైనటువంటి పోరాటము చేస్తేనే ఇరవై నోట్ల కట్టలు యాభై వేల కట్ట మిస్ అయితే పక్కకు పోతే ఒక పది కట్టలు పక్కకు పోతే.
ఏ ఒక్క క్షణము కూడా లాస్ అయితే, ఒక కట్ట మిస్ అయిపోతే పదివేలు లాస్. నాలుగవ రౌండ్ వైపు పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి. ఆ దయచేసి ప్రేక్షకులు గమనించాలి, ఎవరు బయట బయట ఉండాలి. బెస్ట్ డ్రైవర్ ఆ పగ్గాలు పట్టుకుని ఆయన పచ్చర్లనే, మన ఊరే, మన జిల్లా వాస్తవులే, పచ్చర్ల గ్రామానికి చెందినటువంటి సంపత్. ఇంకా పోవాలా. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి నాలుగవ రౌండ్ల మిత్రమా పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్ పల్లి కమాండ్ రామచ. అదే చెప్పినా నేను రైట్ సైడ్ లో బయటకు వెళ్ళిపోరా. రైతు సోదరులారా, మీ నుంచి స్పందన, విజిల్లు, కేకలు, చప్పట్లు, మీ చప్పట్లు వీళ్ళకు లైలాను దుప్పట్లు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. మంచి రథసారథి పచ్చర్ల గ్రామానికి చెందినటువంటి సంపత్. ఆ
అటు రాదు.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని. బాబు బాక్స్ ఇట్లా ఇట్లా తిప్పు, ఇక్కడ స్కోర్ వినిపిస్తలేదంట. ఈ బాక్స్ పైన ఇట్లా అంటే తిప్పు, వాళ్ళు జనాలతో వచ్చింది నాకు. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ఐదవ రౌండ్ల మిత్రమా పదకొండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఈ బాక్స్ పైన బాక్స్ అటు తిప్పు లాస్ట్కి. ఆ వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ కనకపొడి రేగుతుంది. జులకల్లి శివారు అశేషమైనటువంటి జనవాహిని జులకల్లు స్టేజి కనకపొడి రేగుతుంది. మొత్తం తెల్లనెత్తిలో ఉన్నాయి. ఆరవ రౌండ్ మందకోడిగా మారింది మిత్రమా. వేగవంతమైనటువంటి పోరాటమే చేస్తూనే వారి బహుమతి. ఆ
ఏమి ఫోన్ చేస్తారు? కొట్టేస్తారంటే ఫోన్ చేస్తారంట.
మేం టెక్నిక్ కొద్ది నడిపిస్తాం. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ఆరవ రౌండ్ల మిత్రమా. చెప్పాలా, పన్నెండు సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నారు గౌరవనీయులు శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలమా, నంద్యాల జిల్లా కమాండో రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలము, అనంతపురం జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండు ఏడవ రౌండు. ఇట్లా ఉంటే ఆడవుతుంది నాయన. ఏడవ రౌండు. Most important time valid waste చేస్తున్నావు. దయచేసి ప్రేక్షకులు అటు సైడ్ వెళ్ళిపోవాలి బయట. టైం కవర్ చేసిన రాగిని.
మొదటి స్థానానికి వీరోచితమైనటువంటి పోరాటమే కొనసాగిస్తున్నాయి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. ఆ
ఆడొకటి ఉండే పోతే పోతే పది రౌండ్లు కొడతాయి. సెకండ్ వస్తుంది, సెకండ్ వస్తుంది. పన్నెండు పదమూడు నిమిషాలు అయింది. సెకండ్ వస్తుంది.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మిత్రమా ఏడవ రౌండ్లో పదకొండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఆ ఏ ఒక్క క్షణమైన పక్కకు పోతే కట్ట లాస్ అవుతుంది. ఆ ఆహాహాహా. జనాల స్పందన, విజులు, కేకలు, చప్పట్లు, మీ చప్పట్లు వాళ్ళకు లైన్లను దుప్పట్లు. ప్రథమ స్థానానికి వీరోచితమైనటువంటి పోరాటాన్ని చేస్తున్నాయి. చివరి వరకు చూద్దాం. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఆ ఆ జనాల స్పందన, విధులు, కేకలు, చప్పట్లు. ఐస్ క్రీమ్ ఫ్యాక్టరీ వస్తున్న అవతలోడు. ఎనిమిదవ రౌండ్ వైపు ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ఎనిమిదవ రౌండ్ల మిత్రమా కేవలము పది సెకండ్లు మాత్రమే వెనుకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
మీకు ప్రస్తుత లక్ష్యము ప్రథమ స్థానములు కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరల ఈ చివరికి రావాలి, ఇటు తిప్పాలి. వంద అడుగుల ఐదించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయము ఐదు నిమిషాలు ఉన్నది. ఆ ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి రావాలా, ఇటు తిప్పాలా. ఏం మళ్ళీ అక్కడ పోతావు, ఇంటికి పోతావా? ప్రథమ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలా, మరలా ఆ చివరికి వెళ్ళాలా, ఇటు తిప్పాలా. వంద అడుగుల ఐదించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి యాభై వేల కట్ట ట్రాన్స్ఫర్ చేయబడుతుంది. అవకాశాలు ఉన్నాయి మిత్రమా.
రెడీ ఎద్దులు వచ్చినాయి మళ్ళా నెక్స్ట్ జత.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది మిత్రమా. డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి. అర్చన బుల్స్.
అన్నా సేవ్ ఏట.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో పదహారు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. మీకు సమయము ఆఖరి మూడు నిమిషాలు ఉన్నది. మీకు ప్రస్తుత లక్ష్యము ప్రథమ స్థానములో కొనసాగాలంటే ఈ చివరికి రావాలి, ఇటు తిప్పాలి. వంద అడుగుల ఐదించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. యాభై వేల కట్ట ట్రాన్స్ఫర్ చేయబడుతుంది ప్రస్తుతానికి. ఆ మీకు రెండవ స్థానంలో కొనసాగాలంటే కూడా మీరు వచ్చే రౌండ్లో నూట డెబ్బై ఏడు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. నలభై వేల కట్ట మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయబడుతుంది ప్రస్తుతానికి. అది గిడ్డు సొమ్మ కాదని నేనైతే చెప్పలేను, కానీ వెనకిలా ఉదు తుఫాన్ ఉంది, లైలా తుఫాన్ ఉంది. దయచేసి గమనించాలి. ఒక్క చేయి ఒక్క చేయి కావ చేతల సమయము ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది.
వస్తే ఒక బార్ ఒక మూమెంట్ అనుకున్నా అవతలకి ఎక్కుతాయి. ముప్పై సెకండ్లు.
ఆ! ఆ! ఈ రౌండ్లో నూట డెబ్బై ఏడు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, ఇటు తిప్పాలా. వంద అడుగుల ఐదించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆ! సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. ఆఖరి మీకు సమయము నలభై సెకండ్లు. ఈ రౌండ్ లో నూట వంద అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని లాగాల. సమయము ఆఖరి ముప్పై సెకండ్లు. ఆఖరి మీకు సమయము ఇరవై సెకండ్లు. ఆఖరి పదహైదు సెకండ్. ఆఖరి పది సెకండ్లు.
అయిపోయింది.
మీకేమైనా తెలివి, ఏమైనా బుద్ధి జ్ఞానం ఉందా లేదా? ఇంతవరకు చెప్పేవే. డ్రాలో ఆరవ నెంబర్ అయినటువంటి శ్రీ ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలము, నంద్యాల జిల్లా కమెండ్ జత గౌరవనీయులు రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలము, అనంతపురం జిల్లా వాసుల జత వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో పది రౌండ్లు పూర్తి చేసి నాలుగు అడుగుల మూడించుల దూరాన్ని లాగాయి. అనగా వారు లాగిన మొత్తము దూరము రెండు వేల ఐదు వందల నాలుగు అడుగుల మూడించుల దూరాన్ని లాగి లాగిన ఆరు జతల్లో రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.